ఓ సాయంత్రం వేళ సూర్యుడు మెల్లగా అస్తమిస్తున్నాడు. దర్భగూడెం అనే ప్రశాంతమైన ఊర్లో వంశీ అనే ఓ కుర్రాడు తన తాతయ్య నాగేశ్వరరావు గారిని ఓ చాలా పెద్ద ప్రశ్నడిగాడు. ఆ ప్రశ్నకు జవాబుగా తాతయ్య చెప్పిన ఓ అద్భుతమైన పురాణ కథలోకి వెళ్దామిప్పుడు. వంశీ అడిగిన ప్రశ్న వినడానికి చిన్నదే అయినా చాలా లోతైనది. తాతయ్య, మనుషులెందుకు ఒకరితో ఒకరు ఇంతలా పోట్లాడుకుంటారు? ఎందుకింత స్వార్థం? ఒకరికొకరు ఎందుకు సాయం చేసుకోరు అని అడిగాడు. నిజం చెప్పాలంటే ఈ ప్రశ్న మనందరికీ ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది కదా. ఆ ప్రశ్నకు నాగేశ్వరరావు గారు నేరుగా సమాధానం చెప్పలేదు. దానికి బదులుగా ఆయన పశువుల యజ్ఞం అనే ఓ పాత కథను చెప్పడం మొదలుపెట్టారు. మరి ఆ కథలో వంశీ ప్రశ్నకు సమాధానం ఎలా దొరికిందో మనము తెలుసుకుందాం. ఈ కథ పురాణ కాలంలో మొదలవుతుంది. అప్పుడు దేవతలకి రాక్షసులకి మధ్య పెద్ద యుద్ధం జరుగుతోంది. ఆ యుద్ధం వల్ల పుట్టిన భయం భూమిమీద ఉన్న ప్రతి జీవినీ వణికించింది. సరిగ్గా అలాంటి సమయంలో ప్రకృతిలో ఓ అపూర్వమైన సంఘటన జరిగింది. ఈ గందరగోళ సమయంలో భూమిమీద ఉన్న జీవరాశులన్నీ కలిసి పశులోగం అనే ఒక పెద్ద సభను ఏర్పాటు చేసుకున్నాయి. ఆ సభకు దారి చూపించడానికి మూడు రకాల జంతువులు ముందుకు వచ్చాయి. ఆ సభలో మూడు వేర్వేరు జంతువులు ముందుకు వచ్చి బ్రతకడానికి మూడు వేర్వేరు దారుల్ని చూపించాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటగా సింహం గర్జించింది. దాని దారి చాలా సింపుల్. మనకు బలముంది, ధైర్యముంది, మనల్ని మనమే కాపాడుకుందాం అంది. వినడానికి చాలా పవర్ఫుల్గా ఉంది కదా? కాని ఇక్కడే ఓ సమస్య ఉంది. తెలివిలేని బలం ఎప్పుడూ ప్రమాదానికే దారితీస్తుందని మిగతా జంతువులకు తెలుసు. తరువాత నక్క తన తెలివిని ప్రదర్శించింది. ఆ యుద్ధం మనది కాదు, దేవతలది. వాళ్లలో ఎవ్వరూ గెలిస్తే మనకేంటి? మనం మన పని చూసుకుందాం అంది. అంటే దాని దారి స్వార్థం, జిత్తుల మారితనం అనిమాట. కాని ఈ దారి చివరికి ఒంటరితనాన్నే మిగులుస్తుంది. ఇక చివరగా ఏనుగు ముందుకొచ్చింది. అది తన జ్ఞానాన్ని పంచుకుంది. ప్రకృతిలో బలం గెలవదు, తెలివి గెలవదు, కేవలం బ్యాలెన్స్ అంటే సమతుల్యం మాత్రమే నిలబడుతుంది అని చెప్పింది. అందరూ కలిసి ఉండటం, ఒకరికొకరు సాయం చేసుకోవటమే అసలైన బ్రతుకు అని నొక్కి చెప్పింది. ఏనుగు చెప్పిన మాటలు ఆ సభలో ఉన్న జంతువులన్నింటినీ కదిలించాయి. ప్రకృతిని కాపాడుకుంటేనే మనం బ్రతకగలమని, సహకారంతోనే మనకు రక్షణ అని అవి గ్రహించాయి. అవి అలా ఓ నిర్ణయానికి వస్తున్న సమయంలోనే ఆకాశంలో ఒక అద్భుతం జరిగింది. జంతువులన్నీ పైకి చూడగా పక్షుల రాజు గరుత్మంతుడు ఆకాశంలో ఎగురుతూ కనిపించాడు. అది కేవలం ఓ పక్షి కాదు, అది ఒక దైవిక సంకేతం, ఒక శక్తివంతమైన సందేశం.
గరుత్మంతుడి రూపంలో వచ్చిన ఆ సంకేతం ఏనుగు చెప్పిన మాటలకు బలాన్నిచ్చింది. పోరాటం దేవతల పని, కాని ప్రకృతిని తమని తాము కాపాడుకోవడమే జీవుల పని అని స్పష్టం చేసింది. అదే అసలైన జీవధర్మం. ఇక అంతే, ఆ జ్ఞానాన్ని అందుకున్న జంతువులన్నీ ఒక్కటయ్యాయి. దేవతలు ఆకాశంలో యుద్ధం చేస్తుంటే ఇవి భూమిమీద నీటిని కాపాడుకుంటూ, అడవుల్ని రక్షించుకుంటూ, ఆహారాన్ని పంచుకుంటూ, ప్రకృతి సమతుల్యాన్ని కాపాడుతూ తమ మనుగడను తామే చూసుకున్నాయి. సరే, కథ పూర్తయింది. ఇప్పుడు ఈ పురాణ కథలోని నీతిని మన ఆధునిక ప్రపంచానికి అన్వయించుకుందాం. తాతయ్య వంశీకి చెప్పాలనుకున్న అసలు విషయం కూడా ఇదే. ఒకసారి ఇది చూడండి. ఈ మూడు జంతువులు ఎంచుకున్న దారులు మన మనుషుల ప్రవర్తనకు అచ్చం అద్దం పడతాయి. సింహంలా కోపం, ఆధిపత్యం చూపిస్తే ప్రమాదం తప్పదు. నక్కలా స్వార్థంతో బ్రతికితే ఒంటరితనం ఖాయం. కాని ఏనుగులా సహకారంతో, సమతౌల్యంతో ఉంటేనే మనందరికీ రక్షణ. సో ఆ తాతయ్య వంశీకి చెప్పాలనుకున్నది ఒక్కటే. మనల్ని కాపాడేది మన బలం కాదు, మన తెలివి కాదు. అందరితో కలిసి పనిచేయడం, ప్రకృతితో కలిసి జీవించడమే మనకు అసలైన అతిపెద్ద రక్షణ కవచం. చివరిగా ఈ ప్రాచీన కథ మనందరి ముందు ఓ ప్రశ్నను ఉంచుతోంది. సింహందారా, నక్కదారా, లేక ఏనుగుదారా? మన జీవిత కథలో, మన సమాజం కథలో మనం ఏ దారిలో నడుస్తున్నాం? ఈ పురాణం మనల్ని ఆలోచింపచేయడమే కాదు, ఒక సరైన మార్గాన్ని కూడా చూపిస్తోంది.